ప్రతి అడుగులో ముందు జాగ్రత్తలు తీసుకున్న సిరాజ్, డబ్బు పంపుతామన్న హైదరాబాదీ వాసి ఇమ్రాన్ అక్రమ్. సిరాజ్ ఉగ్రవాద కార్యక్రమాలను గుర్తించిన విదేశీ ఉగ్ర సంస్థలు. విజయనగరం వాసి ఖాతాకు జమ చేయించిన సిరాజ్. ఉగ్రకుట్ర కేసు నిందితుడు సిరాజ్ ఉర్ రెహమాన్ కేసులో ఎన్ఐఏ తవ్వే కొద్దీ సంచలన విషయాలు బయటపడుతున్నాయి. పాకిస్తాన్లోని ఐఎస్ఐ ద్వారా త్వరలో శిక్షణ తీసుకునేందుకు రెడీ అయినట్లు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దీనికి ముందుగా బాంబులు తయారు చేసి 4 చోట్ల పరీక్షించాలని ఐఎస్ఐ నుండి సూచనలు వచ్చాయి. దీంతో ప్రాణత్యాగానికి సిరాజ్ సిద్ధమైనట్లు తెలుస్తోంది. విజయనగరంలో పట్టుబడ్డ సిరాజ్ కేసులో కొత్త కోణం వెలుగు చూసింది. విశ్వసనీయ సమాచారం ప్రకారం సిరాజ్ స్థానికంగా చేపడుతున్న కార్యకలాపాలను విదేశీ తీవ్రవాద సంస్థలు గుర్తించాయి. ఆల్ హింద్ ఇత్తేహదుల్ ముస్లిమీన్ పేరుతో సంస్థను ఏర్పాటు చేశాడు. ముస్లిం మహిళలు మోసపోకుండా రక్షించే లక్ష్యంతో దీనిని ప్రారంభించాడు. ఈ పేరుతో దేశంలోని వివిధ నగరాలకు ఉగ్ర కార్యకలాపాలను విస్తరించాలని వ్యూహం రచించాడు. ఉగ్ర కార్యకలాపాల విస్తరణకు పూనుకున్నాడు సిరాజ్. ఇప్పటి వరకు ప్రతి అడుగులోనూ తీసుకున్న ముందు జాగ్రత్తలు తెలుసుకుని దర్యాప్తు అధికారులు విస్తుపోయినట్లు తెలుస్తోంది. ఒమన్లో ఉంటున్న హైదరాబాదీ వాసి ఇమ్రాన్ అక్రమ్ పేలుడు పదార్థాల తయారీకి డబ్బులు పంపుతానని అన్నాడు. అయితే తన అకౌంట్ నెంబర్ ఇవ్వకుండా ఇతరుల ఖాతా ఇచ్చాడు. ఆ సొమ్ముతోనే ఆన్లైన్లో పేలుడు పదార్థాలకు ఆర్డర్ పెట్టాడు. పోలీసుల విచారణలో హైదరాబాద్కు చెందిన సయ్యద్ సమీర్ ఖాతాకు ఆ నిధులు పంపించినట్లు తొలుత చెప్పాడు. అయితే విజయనగరం వాసి ఖాతాకు జమ చేయించినట్లు దర్యాప్తు అధికారులు గుర్తించారు. జిహాదీ చర్యల్లో భాగంగా అవసరమైతే ప్రాణత్యాగానికి సిద్ధపడ్డాడు సిరాజ్. సిరాజ్ సామాజిక మాధ్యమాల్లో పెట్టిన పోస్టుల ద్వారా ఉగ్రవాద భావజాలంతో పలువురిని ఆకర్షించాడు. బీహార్కు చెందిన అబూ మసాబ్ సౌదీలో ఉంటున్నాడని సిరాజ్ తొలుత చెప్పాడు. విచారణలో ప్రస్తుతం ఆయన పాకిస్తాన్లో ఉంటున్నట్లు తెలుసుకున్నాడు. త్వరలో ఐఎస్ఐ శిక్షణ ఇప్పిస్తానన్న అతని ప్రతిపాదనకు సిరాజ్ అంగీకరించినట్లు తెలిసింది. ఒమన్, సౌదీ అరేబియా, పాకిస్తాన్ దేశాల్లో నివాసముంటున్న భారతీయ మతోన్మాదులు సిరాజ్ అన్ని విధాలా ప్రోత్సహించారు. నిధులిచ్చేందుకు ముందుకొచ్చారు. వీరిలో ఇప్పటి వరకు అబూ మసాబ్, ఇమ్రాన్ పేర్లు వెలుగు చూశాయి. ఇలాంటి వారు మరికొందరు ఉన్నారని దర్యాప్తు అధికారులు అనుమానిస్తున్నారు.
విజయనగరంలోని ఆబాద్ వీధిలో సిరాజ్ కుటుంబం నివాసం ఉంటుంది. అయితే ఆన్లైన్ పేలుడు పదార్థాల ఆర్డర్కు సొంతింటి చిరునామా కాకుండా సమీపంలోని ఉర్దూ పాఠశాల చిరునామా ఇచ్చాడు. తనపై ఎవరికీ అనుమానం రాకుండా జాగ్రత్తలు తీసుకున్నాడు. బాంబు పేల్చివేత ప్రయోగం ఫలించిన తరువాత అవసరమైన నిధులు పంపిస్తానని ఇమ్రాన్ చెప్పినట్లు విచారణలో సిరాజ్ అంగీకరించాడు. అతనితో సంబంధాలు కలిగి ఉన్న హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, వరంగల్ సహా పలు నగరాల్లోని వ్యక్తుల కోసం దర్యాప్తు అధికారులు గాలింపు ముమ్మరం చేశారు. ఈ కేసును తమకు అప్పగించాలని తాజాగా జాతీయ దర్యాప్తు సంస్థ అధికారులు రాష్ట్ర పోలీస్ శాఖకు లేఖ రాశారు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఢిల్లీ, బెంగళూరు, ముంబైలో రెక్కీ చేసినట్లు వెలుగులోకి వచ్చింది. అయితే ఈ ప్రాంతాల్లో ఏపీలో విజయనగరం ఎంపికపై NIA, anti terrorist squad, counter intelligence అధికారులు లోతుగా విచారించారు. సౌదీ, ఒమన్ హ్యాండ్లర్లు హైదరాబాద్లో పేలుళ్లు జరపాలని ఆదేశించారని తెలిపాడు. దీనికోసం సౌదీలో శిక్షణ సైతం పొందానని, అయితే విజయనగరమే తన తొలి టార్గెట్ అని హ్యాండర్లను ఒప్పించినట్లు సిరాజ్ విచారణలో వెల్లడించాడు. ఈ క్రమంలో విజయనగరంలోని అత్యంత జనసందోహ ప్రాంతాలైన 3 ల్యాంతర్లు, ఘంటాస్తంభం, అష్టలక్ష్మి కోవెల, రైల్వే స్టేషన్ కూడళ్లను ఎంపిక చేసుకున్నట్లు దర్యాప్తు అధికారుల విచారణలో సిరాజ్ అంగీకరించినట్లు తెలుస్తోంది.